Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఎన్నెన్ని పళ్ళ కోడలు బ్రదర్ ఇవి?
6 4.
ఏది 6, ఏది 4? అవతలది ఎన్ని పళ్ళు? అవతలది 6 పళ్ళు అంట, ఇదేమో 4 పళ్ళ కోడేనంట. ఏ ఊరు మనది? సంకాపురం, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. గ్యారంటీ పని జర దగ్గరకు రాదు. ఇప్పుడు రేట్ ఎట్లా అంటున్నారు మళ్ళీ వీటికి? ఒకటి 1,95,000 చెప్తున్నారు, 1,95,000. అడిగిరు ఎవరంటే మళ్ళా? ఎవరన్నా జన వచ్చి అడగలేదు? రైతులు అడుగుతున్నారు, పోతున్నారా అంటే రేట్ ఎక్కువైందని పోతున్నారా? మీరు ఏడికి ఇచ్చిపోదాం అనుకున్నారు మళ్ళా? 1.70 ఇస్తే ఇడిచి పెడతారు. పొడుచుకొని తనకు ఏమైనా ఉందా? ఏం లేదు, పని బాగోతాయి. జర చిన్న ఉంది అవతలది, కొద్దిగా దీనికి చిన్న ఉంది కదా, కొద్దిగా చిన్న ఉంది. నెంబర్ చెప్పు ఒకసారి. 9603868843. ఫ్రెండ్స్, సంకాపురం, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు నీ పేరు? రవి అంటారు రైతు పేరు. అయితే నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.